హాయ్ అండి అందరికీ, welcome to PS vlogs. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి స్ట్రీట్ స్టైల్లో egg fried rice అయితే చేస్తున్నాను. నా స్టైల్లో ఎలా చేస్తానో చూసేయండి. egg fried రైస్కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేయండి. ఆనియన్, పచ్చిమిర్చి, అలానే కరివేపాకు, అలానే కొంచెం రైస్, వెనిగర్, సోయా సాస్, అలానే కొంచెం కారము, అలానే ఉప్పు. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని గిన్నె అయితే పెట్టేసుకున్నానండి. గిన్నె పెట్టేసుకున్న తర్వాత దాంట్లోకి తగినంత ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలన్నమాట. నేనైతే 2 స్పూన్లు అయితే వేసాను. మనకు రైస్కి తగ్గట్టు అయితే వేసుకోవాలండి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. ఆనియన్, పచ్చిమిర్చి కూడా కొంచెం వేగాలండి. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుందాం. కలుపుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి. ఇవైతే కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పక్కకైతే అంటే దాంట్లోనే ఒక పక్కకైతే ఉంచుకోవాలి. తర్వాత మనం eggs అయితే వేసుకుంటాం కదండి, ఆ eggs బీట్ చేసుకొని ఒక 4 or 5 అయితే వేసుకోవాలన్నమాట. మీ ఇష్టం, మీకు eggs ఎక్కువగా ఉండాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ ఉండాలంటే తక్కువ వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ 3 అయితే వేస్తున్నాను eggs. Eggs వేసిన వెంటనే కలపకూడదండి, ఎందుకంటే మనకి సైజు ముక్కలు, పెద్ద పెద్ద సైజు ముక్కలు కావాలనుకుంటే వెంటనే కలపకుండా కొంచెం సేపు ఫ్రై అవనిచ్చి తర్వాత అయితే మనం తిప్పుకోవాలి. అప్పటి వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. అవన్నీ వేసుకున్నాం కదండి, బాగా ఫ్రై అవుతాయి కదా, కొంచెం తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత వాటన్నిటిని ఈ ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేగుతున్నాయి కదా, దాంతోపాటు eggs కూడా ఫ్రై అవుతున్నాయి కదా, ఇవన్నిటిని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఇంక తిప్పుకోవాలండి. అవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఒక స్పూను ఉప్పు అయితే వేస్తున్నాను. ముందుగా ఉప్పు వేస్తే కొంచెం ఉప్పు పట్టిద్ది అంటారు కదండి, అందుకనే కొంచెం ముందుగానే ఒక స్పూన్ ఉప్పు అయితే వేసాను. ఉప్పు వేసిన తర్వాత మొత్తం కలిపానండి. ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేసాను కదా, అలాగే egg కూడా వేసాను కదా, అవి రెండు మిక్స్ చేసేసాను. ఇప్పుడు మిక్స్ చేసిన తర్వాత ఒక కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి.
కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనకి క్వాంటిటీకి సరిపడు రైస్ అయితే వేసుకోవాలండి. దానికి ముందుగా అయితే కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఆ కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం కలదిప్పేసుకొని కొంచెం ఫ్రై అవనివ్వాలి. దీనికి ఏంటంటేనండి, కళాయి అనేది మందంగా ఉండాలి. మందంగా ఉంటేనే fried rice అనేది మంచిగా వస్తుంది అన్నమాట. మందంగా లేకపోతే పలచగా ఉంటే ఏమవుతుందంటే బాగా అన్నం అయితే మాడిపోతుంది కదండి. అన్నం అయితే అంతగా టేస్ట్ అయితే ఉండదన్నమాట fried rice అనేది. మందంగా ఉన్న కళాయి తీసుకుంటే. ఇప్పుడైతే మనమైతే రైస్ అయితే వేసుకుందాం దాంట్లోకి. ఇవంతా ఫ్రై అయిపోయాయి కదా, రైస్ వేసుకొని కొంచెం మొత్తం మిక్స్ అయ్యేలాగా తిప్పుకోవాలండి గరిటెతో. ఇవంతా బాగా తిప్పుకొని ఆ రైస్ అనేది బాగా ఫ్రై అవ్వాలన్నమాట. మనం తిప్పుతూనే ఉండాలి రైస్ వేసిన తర్వాత. నేను చూపిస్తున్న విధంగా చూడండి, మొత్తం అలా స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం. ఆ ఆనియన్, పచ్చిమిర్చి అలానే egg కూడా వేసాం కదా, అదంతా ఆ రైస్కి పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు అయితే ఫ్రై అవనివ్వాలండి. దీంట్లోకి సరిపడా కారం అయితే వేస్తున్నాను, అలానే కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఇవన్నీ వేసి ఈ ఉప్పు కారం అయితే వేసుకున్నాం కదా, దీంట్లోకి ధనియాల పౌడర్ అలానే గరం మసాలా అయితే వేసుకోవాలండి. అదిగోండి నేను చూపిస్తాను కదా, ధనియాల పౌడర్ అలానే కొంచెం గరం మసాలా కూడా వేసాను. ఇవి వేసుకున్న తర్వాత ఈ రైస్కి పట్టేలాగా ఉప్పు, కారం, మెంతిపిండి, ధనియాల పౌడర్, గరం మసాలా అయితే వేసాను కదా, అదంతా బాగా రైస్కి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా టేస్ట్గా ఉంటుందండి. ఇదైతే బాగా మిక్స్ చేసుకుంటే అంత ముందు మెయిన్ ఏంటంటే అండి, రైస్ అనేది గడ్డలు గడ్డగా లేకుండా ముందుగానే బాగా మంచిగా పొడి పొడిగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట fried rice కి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాం కదండి, దీంట్లోకి అయితే ఉప్పు సరిపోయింది అయితే లేదో అని చూస్తున్నానండి. ఇక్కడ ఉప్పు అయితే నాకు సరిపోలేదండి, ఇంకైతే కొంచెం వేసుకుంటున్నాను. ఆ ఉప్పు కూడా రైస్లోకి కలిసేటట్టు అయితే బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. అడుగున వైట్ రైస్ అయితే ఉంటుంది కదండి, అది బాగా మనం అడుగు కల్లా తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు మాడిపోతూ ఉంటుంది. ఇదైతే బాగా ఫ్రై అయింది కదండి. దీంట్లోకి కొంచెం సోయా సాస్ అయితే వేసేసుకుందాం. సోయా సాస్ అయితే వేసాను కదండి. అలానే దీంట్లోకి వెనిగర్ కూడా వేసేసుకుందాం. ఈ సోయా సాస్ వెనిగర్ కూడా వేసుకున్నాం కదా, ఇది మొత్తం రైస్కి పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. బాగా అడుగు నుంచి మొత్తం పైకి వచ్చేటట్టుగా మొత్తం మిక్స్ చేసుకుంటేనే ఆ సోయా సాస్ వెనిగర్ వేసాం కదా, దాని టేస్ట్ అయితే మనకు వస్తుంది. అంత బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఈ సోయా సాస్ వెనిగర్ అయితే వేసుకున్నాం కదండి. ఇవి వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయితే బాగా ఫ్రై హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటూ తిప్పుకుంటూ ఉంటే మనకి 2 మినిట్స్లో అయితే egg fried rice, street style egg fried rice అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదండి నేను ఎలా చేశానో. ఓకేనండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుంటాను. Bye bye.